ఉద్యోగుల డిమాండ్లపై కదలిక, ఉద్యోగ సంఘాలతో నేడు మంత్రుల భేటీ, ఆర్థిక పెండింగ్ సమస్యలపైన చర్చలు, డిఏలపై ఊరట లభించే అవకాశం. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. డిఏ సహా ఇతర ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో శనివారం సచివాలయంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, చీఫ్ సెక్రటరీ విజయానంద్ చర్చిస్తారు. సో 15 నెలలు అవుతున్న డిఎల్ చెల్లించలేని ఆవేదన ఉద్యోగుల్లో ఉంది. దీంతో పాటు హెల్త్ కార్డులు పెద్ద సమస్యగా మారాయి. ఇలా ఆర్థికపరమైన, ఆర్థికేతర పెండింగ్ సమస్యలపై శనివారం జరగబోయే భేటీలో పరిష్కారం లభించే అవకాశం ఉంది. ప్రజలను ఎలా మోసం చేశారో ఉద్యోగస్తులు కూడా అలానే మోసం చేసింది ఈ ప్రభుత్వం. 4 డిఏలు ఇప్పటి వరకు పెండింగు. ఇప్పటి వరకు పిఆర్సీ కమిషను చైర్మన్ వేయలేదు. సో ఉద్యోగస్తులు అత్యంత దారుణంగా ఈ ప్రభుత్వంలో మోసపోయారనేది వాస్తవం. 16 నెలల తర్వాత ఇప్పుడు నిద్రలేసి ఏదో చర్చిస్తారంట. ఇట్లాంటి చర్చలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతూనే ఉంటాయి, కానీ ఉపయోగకరమైతే ఏముండదు. ఉద్యోగస్తులు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మరోసారి మోసపోయారు. దయచేసి ఇంకోసారి మోసపోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు చాలా మంచి చేశారు. సో మీకు గ్యారంటీ పెన్షన్ స్కీమ్ని తీసుకొని వచ్చారు, సిపిఎస్ని రద్దు చేసి. ఇప్పుడు వాళ్ళేమో సిపిఎస్నే రద్దు చేసి ఓపీఎస్ తీసుకొని వస్తా అని, అది లేకుండా మరి మేము తీసుకొచ్చిన జీపీఎస్నే కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. మీకు ఐఆర్ కానీ, ఉద్యోగులకు జీతాలు పెంచింది కానీ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. ఉద్యోగస్తులతో ఫ్రెండ్లీ ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. కానీ ఈరోజు మిమ్మల్ని వాళ్ళు వేధించుకు తింటా ఉన్నారు. సో వేధించుకు తింటూ కనీసం మీకు రావాల్సినటువంటి బకాయిలు కూడా మీకు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి ఉద్యోగస్తులు గమనించండి. నాటికి నేటికి తేడా మీరే గమనించమని చెప్తా ఉన్నాం.